పైరసీ చేస్తూ సినిమాలను చంపేయవద్దని జనసేన అధినేత ప్రముఖ నటుడు పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు ఎంతో మంది కష్టాన్ని పైరసీ కారణంగా విలువ లేకుండా చేస్తున్నారన్నారు సినిమా చూడకముందే ఇష్టారీతిగా రివ్యూలు రాసేస్తూ కళాకారుల కృషిని తక్కువ చేసి మాట్లాడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు కొందరు చేసే ఇలాంటి పనుల వల్ల సినీ పరిశ్రమ ఎంతో కష్టాన్ని ఎదుర్కొంటుందన్నారు ఓజీ సినిమా విజయోత్సవ వేడుకలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ పైరసీకి పాల్పడే వారిని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు మీడియా హ్యాండిల్స్ కి సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్కి నా రిక్వెస్ట్ సినిమా రిలీజ్ అయిపోయే లోపే స్టార్ట్ అయిపోయే లోపే ఆ ఇప్పుడు స్టార్ట్ అయింది ఓ ఫోన్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది లేదు ఈ షార్ట్ బాగా అసలు బాగుందో లేదు మీరు రెండున్నర గంటలు చూడండి ఫస్ట్ యూ యూ లైక్ ఇప్పుడు అందరూ ఏంటంటే సినిమాని చూడటం మానేసి అందరూ రివ్యూర్స్ లా తయారైపోయారు ఈ కల్చర్ ఎక్కడో చోట పోవాలి తా తప్పు పెరుగు విరుగుటు కోరిక అంటారు కదా ఈ కల్చర్ ఎక్కడ పోకపోతే ఏమైపోతుందంటే ఇన్ని కోట్ల మీద పెడతాం నేనే హరిహర్ వివరి మనకి ఎంత ఇబ్బంది పడని నాకు తెలుసు అత్తారింటికి దారేది సినిమా మేము ఇంత కష్టపడి చేస్తే వన్ అండ్ హాఫ్ మంత్ చేస్తే నెట్లో రిలీజ్ అయిపోతే మా బాధ ఎవరికి చెప్పుతాం ఒక నలభై యాభై కోట్లు వడ్డీలు కట్టాలి ఎక్కడి నుంచి కడతాం దానికి నేను పెట్టిన సంతకాలు కాటం రాయడదా కడతానే ఉన్నాను దాని డబ్బులు ఈ ఈ బాధలు ఎవరికి చెప్పుకుంటాం మేము చూడక అన్ని బయటికి వెలుగులు జలుగులు ఉంటాయి కానీ మా గుండె ఎంత రోదులుంటుందో ఎవరికి తెలియదు ఈజీ మీకు ఒక యూట్యూబ్లో పెట్టేయటం పైరసీ చేసేయటం మా కష్టాలు ఎవరికి తెలియదు అందుకని సోషల్ మీడియా యూట్యూబర్స్ వీళ్ళకి కూడా మీరు ఆలోచించి మీరు చేయండి కొంచెం చెప్పాలి దయచేసి సినిమాని చంపే కానీ మీరు ఎంతమంది పొట్ట కొడుతున్నారో మీకు తెలియట్లా ఆ ఉసురు తగిలేస్తే జాగ్రత్త మా ఏడుపులు తగిలేస్తే రాదంటే నాదని కాదు కష్టపడి ప్రతి ఒక్కడిది ఇష్టం లేకపోతే చేయను అంతేకాని సినిమాని గట్టి చంపేస్తే చాలా మంది కడుపు కోత ఆకలి సినిమాలు ప్రొడ్యూసర్లు పారిపోతారు చేయడానికి ఫైనాన్షియల్స్ రారు అందుకని నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు అది హరిహర విరుమల కూడా ఎంత ఇబ్బందులు పడ్డామో తెలుసు ఎప్పుడు బయటికి రాను అని బయటకు వచ్చాను నేను దేనికంటే నాకు సినిమాను వదిలేస్తే అట్లా మన మీద నమ్మకంతో చేస్తారు ఇబ్బందులు పడుతున్నాం దాని ఆటుపోటు కూడా ఈ రోజుకి నేను తీసుకుంటానే ఉన్నా అలాంటి నాకు ఈ ఓజీ సినిమా నాకు బలాన్నిచ్చింది నాకు అంటే ఇంకా ఇంత ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా విజయం సాధించగలం అది నాకు ఇచ్చింది థ్యాంక్ యూ అండ్ జై